రాష్ట్రంలో అనేక కార్పొరేషన్లని కూటమి ప్రభుత్వం వచ్చాక ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో వీటిలో విభిన్నమైంది రాష్ట్ర శెట్టిబలిజ అభివృద్ధి కార్పొరేషన్. దీనికి చైర్మన్గా కుడుపూడి సత్యబాబు గారు ఉన్నారు. సత్యబాబు గారు ఏ కార్పొరేషన్కి ఇంతవరకు కూడా ఏ చైర్మన్ చెయ్యని ఒక మంచి కార్యక్రమానికి తలపెట్టారు. చాలా కాలం నుంచి ఆయన చైర్మన్ అయిన దగ్గర నుంచి దీని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నారు. సరే, ఎలాంటి కార్యక్రమం తలపెట్టారు? కొన్ని వందల మందికి స్కాలర్షిప్స్ ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. మీ కార్పొరేషన్ పరంగా మీరు ఫస్ట్ చేస్తున్న ఒక మంచి పెద్ద అచీవ్మెంట్ ఇది. చాలామందికి, చాలా కార్పొరేషన్కి మార్గదర్శకంగా ఉండబోతుంది. ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు ఎలా ప్లాన్ చేశారు మీరు?
ముఖ్యంగా నాకు ఈ అవకాశం కల్పించిన మా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు nara Lokesh గారికి, అలాగే ఈ కార్పొరేషన్ ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి నాకు అన్ని విధాలుగా ఉన్న మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, పితాని సత్యనారాయణ గారికి, మా మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను చాలా ఆనందంతో పాటు గర్వపడుతున్నాను. ఎందుకంటే చాలామంది పేద మధ్యతరగతి ఉన్న వాళ్ళు ఎక్కువ శెట్టిబలిజ గౌడస్లో ఇప్పటికి కూడా అట్టడుగున చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్న వాళ్ళని ప్రత్యేకించి రాష్ట్రంలో మేము తీసుకోగా ఐదు వందల పై చిలుకలు నుంచి ఆరు వందల లోపు వచ్చిన వాళ్ళు మూడు వందల మంది సుమారుగా వచ్చారు. వాళ్ళకి ఈరోజు పదిహేను లక్షల రూపాయల నిధులతో ఈ స్కాలర్షిప్లు ఇస్తున్నందుకు నేను చాలా గర్వపడుతూ ఈ కూటమి ప్రభుత్వంలో నేను, ఎందుకంటే మీకు ఎప్పుడూ కూడా తెలుసు, ఏమన్నా అద్భుతం జరగాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుంది. బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ. అలాంటి బీసీ వర్గాల నుంచి ఈరోజు నన్ను కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించి ఈరోజు నేను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళిన వెంటనే సిఎస్ఆర్ నిధుల నుంచి ఒక పది లక్షల రూపాయలు ఎమ్మటనే మంజూరు చేయడం అనేది నిజంగా వాళ్ళకి మా వాసంశెట్టి సుభాష్ గారికి, మా లోకేష్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను.
అంటే ఈ పది లక్షలకి మీరు మళ్ళీ ఇంకొక ఐదు లక్షల రూపాయలు సొంత నిధులు సమకూరుస్తారు.
సొంత నిధులు అంటే ఏం కాదండి, నేను ఫస్ట్ నుంచి కూడా పార్టీ అంటే నాకు చాలా ఇష్టం.
నేను ఇంచుమించు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. కానీ ఇప్పుడు నా కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత నాకు అదనంగా జీతం కూడా ఇస్తున్నారు. కానీ ఆ జీతం ఎప్పటికప్పుడు కార్యక్రమాలు ఖర్చు పెడుతున్నాం. కానీ దాంట్లో ఈ అమౌంట్ నేను ఫస్టే చెప్పాను, నా శాలరీ నుంచి ఇస్తానని చెప్పి. దాన్ని ఆ సిఎస్ఆర్ నిధులతో పాటు నాకు వచ్చిన ఈ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మమ్మల్ని తిరగడానికైతే ఇచ్చారో ఆ డబ్బుల్ని కూడా నేను ఇందులో కలిపి ఈ స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది.
అంటే విద్య తర్వాత వైద్యం చాలా ఖరీదైన వ్యవహారంగా మారిపోయాయి. మీరు అసలు ప్రధానంగా విద్య మీద ఏ విధంగా ఫోకస్ పెట్టాలని అనిపించింది? ఈ పిల్లలు ఏదైతే అట్టడుగున ఉన్న బీసీ వర్గాల్లో, శెట్టిబలిజ గౌడ సామాజిక వర్గంలో చాలామంది ఉన్నారు మీరు అన్నట్లే, ఎట్లా అనిపించింది అసలు ఏ విధమైన ఎక్సర్సైజ్ చేసి వీళ్ళ మెరిట్ని గుర్తించారు?
ఏదన్నా సరే అద్భుతం జరగాలన్నా, ఒక కుటుంబం బాగుపడాలన్నా మనం ఒక రూపాయి సాయం చేస్తే ఈ రోజుతో పోతుంది. కానీ ఈ విద్య మీద పెట్టిన చదువు వాళ్ళకి జీవితకాలం వస్తుంది. వాళ్ళకి మనం సాయం చేస్తే వాళ్ళు ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళి వాళ్ళ కింద స్థాయిలో వాళ్ళకి సాయం చేయాలని చెప్పి ఫస్ట్ నుంచి కూడా నేను చైర్మన్ అయిన తర్వాత మన టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిన తర్వాత సుమారు ఇంచుమించు ఒక రెండు మూడు నెలలు ఈ పని మీదే ఉండి మన గతంలో మన మీడియా ద్వారా జనానికి పంపడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి సర్టిఫికెట్లు గట్రా చూసుకుని ఇస్తే అందులో నాలుగు వందల యాభై నుంచి నాలుగు ఐదు వందల లోపు వచ్చిన వాళ్ళు అయితే ఇంకా చాలామంది విద్యార్థులు ఉన్నారు. కానీ అందరికీ కూడా మనం చేయలేం కాబట్టి కేవలం ఈ మెరిట్ సాధించిన విద్యార్థులకే ఐదు వందల పై, అంటే ఎక్కడో దగ్గర మనం కట్ట పెట్టుకోవాలి. నేను ఐదు వందల పై నుంచి పెట్టుకున్నాను, ఎందుకంటే చాలామంది ఐదు వందల యాభై నుంచి పెట్టారు. కానీ నేనేంటంటే చాలా మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఐదు వందల నుంచే పెట్టుకున్నాను. ఏదో కార్పొరేషన్ ద్వారా చిన్న సాయం వాళ్ళకి ఏదో ఇది ఉపయోగపడుతుందని కాదు, కానీ ఏంటంటే మా కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు, ఏదన్నా కష్టం వస్తే మేము ఇల్లగలం అని వాళ్ళకే నాకు ఒక దగ్గర సంబంధం కుదురుతుందని చెప్పి వాళ్ళకి ఏదన్నా ఉంటే నేను ఉన్నానని చెప్పి తెలియడం కోసం నేను ఈ చిన్న ఈ స్కాలర్షిప్ల కార్యక్రమం పెట్టాను.
సార్, మీరు అంటే చైర్మన్ కాకముందు నుంచి కూడా కొన్ని అంశాలకు సంబంధించి గీత కార్మికులకు సంబంధించి కొన్ని సమస్యల మీద పోరాటం జరిపారు. కొన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టిలో పెట్టారు. ఆల్రెడీ ఈ తెలంగాణ తరహాలో మనకి ఈ కళ్ళు గీత కార్మికులకు సంబంధించి బెనిఫిట్స్ సంబంధించి ఎంతవరకు సాధించగలిగారు సార్?
ఆల్రెడీ గీత కార్మికులకి మేము రేపు ఆదరణ స్కీమ్లో ఎప్పుడూ లేని విధంగా గీత కార్మికులకి అందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు టీవీఎస్ మోపెట్లు ఖచ్చితంగా మేము ఇస్తాం.
అది ఖచ్చితంగా ఇది చంద్రబాబు నాయుడు గారి టైంలోనే సాధ్యం. గత ఐదు సంవత్సరాల్లో కూడా గీత కార్మికులను గాలికి వదిలేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా, కనీసం కొత్తగా ఈ చెట్టు ఎక్కడానికి వచ్చిన వాళ్ళకి కూడా కార్డులు ఇవ్వకుండా, అందులో ఇప్పుడు ఎక్కుతున్న వాళ్ళకి కూడా కార్డు లేని పరిస్థితి. మన కొల్లు రవీంద్ర గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది, కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఏదైతే మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇంతమంది గీత కార్మికులు ఉన్నారని గుర్తింపు కార్డులు ఇచ్చారో, మళ్ళా అదే విధంగా ఇప్పుడు గీత కులాల్లో ఉన్న కార్మికులందరికీ కూడా శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, యాత, ఇడిగి ఈ ఐదు కులాల్లో కూడా ఈ గుర్తింపు కార్డులు ఇవ్వడంతో పాటు మాకు ఎప్పుడు లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి వరం ఇచ్చారు గీత కార్మికులకు. అదేంటంటే యాభై సంవత్సరాలకి పెన్షన్. చెట్టెక్కే ప్రతి ఒక్కరు కూడా యాభై సంవత్సరాలకే సర్వీస్ అయిపోతుందని చెప్పి ముందుగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ గతంలో కార్డులు కూడా రెవెన్యూలుగా ఇచ్చి, ఎందుకంటే అవన్నీ కూడా టీడీపీ ప్రభుత్వంలోనే జరిగినాయి. ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరినీ అవన్నీ కూడా పక్కకు పోని ఇప్పుడు మళ్ళా కొత్తగా ఇవన్నీ కూడా కార్డులు రెన్యూలతో చేయడంతో పాటు కొత్త కార్డులు కూడా వాళ్ళకి ఇచ్చి, ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఈ చెట్లు ఎక్కడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే రేపు టాడీ నీరా ప్రాజెక్టు కూడా తెలంగాణలో లాగా ఇక్కడ కూడా మేము నీరా ప్రాజెక్టు సక్సెస్ చేసే విధంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. దానికి అనుకూలంగానే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నీరా దాని మీద ప్రత్యేకంగా నిన్న ఒక గంట సేపు కూర్చోవడం కూడా జరిగి చర్చలు జరిపారు. రాబోయే రోజుల్లో ఈ నీరా ప్రాజెక్టు పూర్తవుతుంది. ఈ గీత కార్మికులకు కూడా ఇది వరకు మీద ఇప్పుడు మంచి, ఎందుకంటే నీరా ప్రాజెక్టు తాటి అంటే నీరా ప్రాజెక్టు ఒకటి సక్సెస్ అయితే దాంట్లో తాటి బెల్లం వస్తుంది, అలా తాటి తాండ్ర వస్తుంది. అలాగే ఇంచుమించు మనకు తెలియని విషయం ఏంటంటే నూట యాభై రెండు వందల వరకు ఒక తాటి చెట్టు మీద పరికరాలు తయారు చేసే విధంగా ఈ ప్రభుత్వం దాని మీద ప్రత్యేక దృష్టి పెడుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఈ చెట్టు ఎక్కే వాళ్ళందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో అనేక కార్పొరేషన్లు వేశారు, బల్లలు కుర్చీలు కూడా లేవా చైర్మన్లు అన్నారు. ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది? ఈ కార్పొరేషన్ గో చైర్మన్లకి కానీ లేకపోతే పాలక మండలిలో అందులో ఉండే వాళ్ళకి కానీ ఎలాంటి గౌరవం ఉంది? నిధులు విధులు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే అసలు కార్పొరేషన్ చైర్మన్ ఎవరో పేర్లు కూడా తెలియని పరిస్థితి. ఈరోజు మీరు చూస్తున్నారు, నేను శెట్టిబలిజ కార్పొరేషన్గా నేను నా నేను ఎంతవరకు జనాల్లో ఉంటానో మీకు బాగా తెలుసు. అది నేను చెప్పడం కన్నా మీరు చెప్పడమే కరెక్ట్. ఇంకో విషయం ఏంటంటే నిధులు అనేది లేకపోతే ఇప్పుడు ఈ స్కాలర్షిప్లు అనేది మెయిన్ సెవెంటీ ఫైవ్ భాగం నాకు ఈ సిఎస్ఆర్ నిధుల నుంచే కదా వచ్చినాయి. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో అలాగే ఈ టీవీఎస్ మోపెడ్లు ఇస్తానని మేము గౌరవంగా సగర్వంగా చెప్పుతున్నాం అంటే నిధులు లేకుండా అవి రావు కదా. అలాగే రేపు రాబోయే రోజుల్లో ఫోర్ వీలర్స్ కానీ బీసీ లోన్లు కానీ అన్నీ కూడా జనవరి నెలలో వచ్చేటప్పటికి ఆల్రెడీ మొన్న కొన్ని లోన్లు బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు మొదలుపెట్టాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్న పరిస్థితులు ఇస్తే సరిపోవు, ఇంకా రెట్టింపు చేయాలని ఆయన ఆఫ్ చేయడం జరిగింది. రేపు జనవరి నెలలో ఖచ్చితంగా రెట్టింపుగా ఈ బీసీ లోన్తో పాటు ముఖ్యంగా మహిళలు, ఇంట్లో ప్రతి మహిళ కూడా సొంత కాళ్ళ మీద నిలబడాలంటే ఏదో కార్యక్రమం చేయాలి. దానికి ముందు చూపుగా ఈ కుట్టు మిషన్ల కార్యక్రమం శిక్షణా తరగతులు పెట్టారు. ఒక్క రాజమండ్రి సిటీలోనే ఏడు వందల మందికి ఈరోజు శిక్షణ పూర్తయింది. వాళ్ళందరికీ కూడా ఏడు వందల మందికి కూడా కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ ఉంటుంది. అలాగే ఆదరణ పథకం, గతంలో చేతి వృత్తులు చేసే వాళ్ళకి ఇలా ఏమన్నారంటే కొంతమంది ఈ వైసీపీ వాళ్ళు చేతకాని మాటలు మాట్లాడుతున్నారు. ఈ కూలి పని చేసే వాళ్ళకి కూలి పనే చేసుకోవాలా, లేకపోతే చెట్టు ఎక్కే వాడికి పనికిరాలు ఇవ్వాలా అని అడుగుతున్నారు. చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మెరిట్ సాధించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక సిటీల్లో కాకుండా కొంచెం పల్లెటూరు గ్రామంలో లోపలికి వెళ్తే ఇప్పటికీ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు లేకపోతే మనం ఎవ్వరికీ కూడా మనుగడ ఉండదు. ఎందుకంటే రజకులు అన్న వాళ్ళు ఇస్త్రీలు చేయబట్టే ఈరోజు మనం అందరం ఇస్త్రీ బట్టలు వేసుకుని తిరుగుతున్నాం. అలాగే గీత కార్మికులు చెట్టు ఎక్కబట్టే ఎంతో గొప్ప ఔషధం మన కళ్ళు అనేది. చాలామంది ఈరోజు కూడా కళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఎందుకంటే చాలామందికి కొన్ని రోగాలు కూడా తగ్గుతున్నాయి. అంటే నేను అనేది ఏంటంటే చదువు పెరగాలి, అలాగని చెప్పి ఈ చేతి వృత్తులు తగ్గిపోతే రేపు రాబోయే రోజుల్లో మనం అందరూ కూడా చాలామంది ఇబ్బంది పడతాం. అందుకు ఈ చేతి వృత్తుల కోసం ప్రత్యేకించి వెయ్యి కోట్ల రూపాయలు ఇప్పటికి ఆదరణ టూ రేపు చంద్రబాబు నాయుడు గారు త్వరలో మొదలవుతుంది. మళ్ళా చేతి వృత్తులు పనిచేసుకునే వాళ్ళకి అందరికీ కూడా అప్పుడు ఒకప్పుడు పరికరాలు ఇస్తే ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఇప్పుడు వచ్చిన కొత్త పరికరాలు అన్నీ కూడా కనిపెట్టి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ చేతి వృత్తులందరికీ వాళ్ళకి ఏమేం కావాలో ఆ అన్ని పరికరాలు కూడా రేపు కార్పొరేషన్ ద్వారా మంజూరు అవుతాయి.
Thank you very much Satyababu గారు, మీకు చాలా విలువైన సమయం. ముఖ్యంగా ఆదివారం మూడు వందల మందికి సుమారుగా స్కాలర్షిప్స్ ఇస్తున్నారు శెట్టిబలిజ గౌడ సామాజిక వర్గీయులందరికీ కూడా. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరు కానున్నారు. దీనికి సంబంధించి ఆయన అన్ని కార్పొరేషన్లకి ఆదర్శంగా నిలిచారు. ఒక రకంగా పది లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ఆయన తెచ్చుకోగలిగితే ఇంకో ఐదు లక్షల రూపాయలు సుమారుగా ఆయన జీతంగా తీసుకుంటున్న సొమ్ముని శెట్టిబలిజ సా గౌడ సామాజిక వర్గానికి ఓ రకంగా అభివృద్ధికి అందజేయడం అంటే చాలా పెద్ద మనసు ఉండాలి. మరిన్ని మంచి కార్యక్రమాలని మన చైర్మన్గా ఉన్న శెట్టిబలిజ కార్పొరేషన్ కుడుపూడి సత్యబాబు గారు చేయాలని కోరుకుంటూ ఇది East news కోసం Ramanarayana. Thank you very much sir.